Friends, రీసెంట్గా ITI కంప్లీట్ చేసిన వాళ్ళు సిబిటి ఎగ్జామ్ హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం ITI వాళ్ళ కోసం మాత్రమే తెలుగులో పెట్టడం జరిగింది. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా వెంటనే మీకు తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళి డీజీటీ స్కిల్ ఇండియా అని సెర్చ్ చేయండి. మనకి ఫస్ట్ dgt.skillindia.gov.in అని వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పేజ్ ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ లాగిన్ అని ఉంటుంది. లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే రెండు ఆప్షన్స్ వస్తాయి, సిఐటిఎస్ ఒకటి, సిటిఎస్ ఒకటి. మీరు సిటిఎస్ అని క్లిక్ చేయాలి. సిటిఎస్ అని క్లిక్ చేసినట్లయితే రెండు ఆప్షన్స్ వస్తాయి, అడ్మిషన్ ఒకటి, ఎగ్జామినేషన్ ఒకటి. మీరు ఎగ్జామినేషన్ని క్లిక్ చేయాలి. ఎగ్జామినేషన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ ఆప్షన్స్ వస్తాయి. ఈ ఆప్షన్స్ వస్తే లాస్ట్లో ట్రైనీ అని ఉంది కదా, మీరు ట్రైనీ మీద క్లిక్ చేయాలి. ట్రైనీ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఐటీఐలో రోల్ నెంబర్ ఉంటుంది కదా, ముందు రెండు జీరోలు ఉంటాయి. రెండు జీరోలు రిమూవ్ చేయండి, ఆర్ అని ఎంటర్ చేసి రోల్ నెంబర్ మొత్తం మీరు ఎంటర్ చేయండి. తర్వాత 10th class mark list ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీ పేరు ఉంటుంది, అలాగే మీ ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ మీరు మీ ఫోటోతో మీ ప్రొఫైల్ డీటెయిల్స్ ఇక్కడ చూడొచ్చు. తర్వాత డాష్ బోర్డు, అలాగే trainee details, view results, grievance, practical examination, తర్వాత సిబిటి ఎగ్జామినేషన్ అని ఉంటుంది. మీరు సిబిటి ఎగ్జామినేషన్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ చూడొచ్చు. సిబిటి ఎగ్జామ్ యాక్షన్ అని ఉంటుంది. యాక్షన్ మీద ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి కదా, మీరు దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకి డౌన్లోడ్ సిబిటి హాల్ టికెట్, అలాగే మనకి ట్రాన్సాక్షన్ హిస్టరీ వస్తుంది. ఇది అవసరం లేదు. Only download CBT hall ticket మీద మీరు క్లిక్ చేసినట్లయితే హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ట్రేడ్ థియరీ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఐటీఐలో ఫిట్టర్ కానీ ఎలక్ట్రికల్ కానీ ఎవరైనా చేసినట్లయితే కేవలం 149 రూపాయలకే ఐటీఐలో ఫిట్టర్, ఎలక్ట్రీషియన్ 2 సంవత్సరాల పూర్తి కోర్సు కూడా మనకి ఈ యొక్క ఆగస్టు, ఎందుకంటే ఆగస్టులో ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఆగస్ట్ 31 వరకు వ్యాలిడిటీ పెట్టి కోర్సు ఓన్లీ స్టూడెంట్స్కి మాత్రమే క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యాక్చువల్లీ 1600 ఉంటుందన్నమాట మన దాంట్లో ఎప్పుడు కూడా. కానీ 149 రూపాయలకి స్టూడెంట్స్ దగ్గర అమౌంట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎలాగైనా చదువుకొని ఉద్యోగం సంపాదించాలి, ఎగ్జామ్ పాస్ అవ్వాలి అనుకుంటారు కాబట్టి. సో ఫ్రెండ్స్, వాళ్ళకి ఓన్లీ 149 రూపీస్కే 2 years validity full course కూడా, అంటే 2 years full course కూడా 31 ఆగస్ట్ వరకు వ్యాలిడిటీ పెట్టి ఎలక్ట్రీషియన్, ఫిట్టర్ క్లాస్ పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైనా జాయిన్ అవుదాం అనుకుంటే మీరు ఐఆర్యూ క్లాస్ యాప్ ఉంటుంది కదా, యాప్ ఇన్స్టాల్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ electrical only for students, fitter only for students అని ఉంది 149. మీరు ఇది ఏదైనా సెలెక్ట్ చేసుకొని జాయిన్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, జాయిన్ అయినట్లయితే మీకు వచ్చే నెల అంటే ఆగస్టు 31వ తారీఖు వరకు కూడా క్లాసెస్ అన్నీ ప్లే అవుతాయి. బాగా చదువుకోండి, చదువుకొని ఎగ్జామ్ రాయండి, ఎగ్జామ్ రాసి పాస్ అవ్వండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకి హాల్ టికెట్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. మీకు ట్రేడ్ థియరీ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఎంప్లాయ్మెంట్ స్కిల్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, సెంటర్ ఎక్కడ ఉంటుంది, ఇక మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. Okay friends, thank you for watching. Have nice day.